జగన్నాథ స్వామి రథయాత్రలో పాల్గొన్న నగర మేయర్ శ్రీ మహావిష్ణువు అవతారమే పూరి జగన్నాథ స్వామి అని నగర మేయర్ గొలగాని హరి వెంకటకుమారి దంపతులు పేర్కొన్నారు. గురువారం మేయర్ దంపతులు పశ్చిమ నియోజకవర్గం గోపాలపట్నం 91వ వార్డు బాజీ జంక్షన్ వద్ద కొలువై ఉన్న శ్రీ జగన్నాథ స్వామి రథయాత్రలో ముఖ్యాతిథిగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా మేయర్ దంపతులు మాట్లాడుతూ ఆ జగన్నాథుడు తన సోదరుడు బలభద్రుడు, సోదరి సుభద్రతో కలిసి తమ జన్మస్థలం వెళ్తారని, అక్కడ 9 రోజులు స్వామికి ప్రత్యేక పూజలు అందుకున్న తర్వాత తిరిగి ప్రయాణం అవుతారని, మార్గమధ్యలో తమ మేనత్త వద్ద ఆగుతారని పురాణాల్లో చెప్పబడిందని తెలిపారు. లోక రక్షకుడిగా ఆ జగన్నాథ స్వామి యావత్ ప్రపంచాన్ని కాపాడుతున్నాడని తెలిపారు. మేయర్ దంపతులు ఆ జగన్నాథ స్వామికి ప్రత్యేక పూజలు చేశారు. ఈ కార్యక్రమంలో పాత గోపాలపట్నం వేణుస్వామి యాదవ సంఘం అధ్యక్షులు కొండబాబు, గొలగాని రాజు, గొలగాని సంతోష్, పాము వేణు, కమిటీ సభ్యులు తదితరులు పాల్గొన్నారు.